నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer అండ్ Numerologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనుష్క గారు, ఆస్ట్రాలజీ అనేది చాలా చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్. దాని హెల్ప్ తీసుకుని ఎంతో మంది ఎన్నో సమస్యల నుంచి గొడ్డలతో పోయేది గోటితో పోయేటటువంటి పరిస్థితి తెచ్చుకుని చాలా సునాయాసంగా సమస్యల నుంచి బయటపడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అవునమ్మా. చాలా మంది ఉన్నారమ్మా.
<laughs> మీ క్లయింట్స్ కూడా చాలా మంది, చాలా హ్యాపీ క్లయింట్స్ చాలా మంది ఉన్నారు. <laughs> అందులో ఒకరు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అవునండి. అవును.
సార్ మాట్లాడదాం.
ఓకే అమ్మా, మాట్లాడు.
మీ క్లయింట్ నాగమణి గారు, మాట్లాడదాం. నాగమణి గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నానమ్మా.
ఓకే
అమ్మా, మీకు ఎలా మేడం పరిచయము, ఏం ప్రిడిక్షన్స్ అందించారు, ఏం రెమెడీస్ చెప్పారు, మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఇవన్నీ మాతో పంచుకుంటారా?
Okay madam.
<laughs> చెప్పండి.
మేడం యాక్చువల్గా నేను ఫస్ట్ భక్తి టీవీలోని గ్రహం అనుగ్రహం ప్రోగ్రామ్ వచ్చేదండి. అప్పుడు మేడం నేను కొన్ని ప్రోగ్రామ్స్ చూసాను. చూసిన తర్వాత మేడం చెప్పేది నేను ఇచ్చింది నాకు. అప్పుడు మేడం దగ్గర నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను ఫస్ట్ టైం. అప్పట్లో అసలు చాలా బాగాలేదు, నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేదాన్ని. మేడం దగ్గరికి అప్పుడు వెళ్ళామట. ఇట్లా చెప్తే లేదమ్మా అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి మీకు అని చెప్పి మేడం పూజ చేయించుకోమని చెప్పారు. మేడం దగ్గర పూజ చేయించుకున్నాం. అసలు నిజంగా నాకు 1.5 మంత్ నుంచి రిజల్ట్ స్టార్ట్ అయిపోయింది. చాలా బాగా అయిపోయాం ఫైనాన్షియల్ గా, అంటే బాగా మేము ఇది అయిపోయాం. అలాంటిది ఫైనాన్షియల్ గా చాలా బాగున్నా.
చాలా సంతోషం.
మా హస్బెండ్ కి నాకు కూడా చాలా గొడవలు జరుగుతాయండి. అవన్నీ పోయి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము అసలు చాలా అన్యోన్యంగా ఉంటాము, అంత బాగా అయిపోయింది.
చాలా సంతోషం. చాలా సంతోషం అమ్మా.
మా బాబు తర్వాత నేను చేపించుకున్న 6 మంత్స్ లోనే మా బాబు కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాను, మా బాబు ఎడ్యుకేషన్ గురించి. అది కూడా చక్కగా అయింది. వాడికి కూడా అప్పుడు 10th లో నుంచే మా బాబుకి చేపించుకున్నాను. 10th లోనే 9.8 వచ్చింది వాడికి.
<laughs> Super super.
చాలా మంచిగా అయింది. తర్వాత ఇంకా మా సిస్టర్ వాళ్ళకి చెప్తే ఇంక మా సిస్టర్ తీసుకున్నారు, తనకి బాగుందని మా బావగారు, మన తర్వాత మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరికి, అలా మొత్తం మా ఫ్యామిలీ అంతా తీసుకున్నామండి.
<laughs>
తర్వాత ఇంకా ఈయన ఫ్రెండ్స్ అందరూ రీసెంట్ గా ఈయన ఫ్రెండ్ వాళ్ళు అబ్బాయికి అయితే అబ్బాయికి ఎడ్యుకేషన్ సగంలో అయిపోయింది.
ఓకే.
అది కాక చాలా ఇబ్బంది పడి వాళ్ళు అబ్బాయి హెల్త్ కూడా బాగాలేదు, సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ అబ్బాయికి బాగుంది.
అరే రే.
వాళ్ళు ఇంకా అసలు ఏం లేదు, అబ్బాయి ఇంకా లైఫ్ పాడైపోయింది అని అనుకున్న టైంలోని ఇట్లా నేను చెప్తాను, అలా కాదండి ఒకసారి కలిసారన్నమాట అండి. ఒక మీటింగ్ లో ఈయన వస్తే ఈయన చెప్పారండి, మా మిస్సెస్ ని అడగండి, చాలా బాగున్నాము మేము అట్లాగా, తనకు అన్ని తెలుసు అని చెప్తుంటే వాళ్ళు వచ్చారు మా ఇంటి దగ్గరికి ఒకసారి. అప్పుడు చెప్పాను, ఇట్లా చేయించండి బాబుకి వెంటనే సెట్ అయిపోతుంది అని. 3 months back అనుకుంటుంది, 2.5 months 3 months అయింది. వాళ్ళ బాబుకి హరీష్ అబ్బాయి పేరు, అపాయింట్మెంట్ తీసుకున్నాడు. అసలు చాలా ఇంకా అసలు అబ్బాయి లైఫ్ అయితే మొత్తం జీరో అని అనేసుకున్నారు వాళ్ళు.
అరే రే.
అలాంటిది ఇప్పుడు జనవరి 15th America వెళ్ళడానికి టికెట్ కూడా తీసుకున్నారు. అబ్బాయికి అక్కడ ఎంఎస్కి సీట్ వచ్చేసింది, మొత్తం వీసా వచ్చేసింది.
<laughs> అద్భుతం.
అసలు ఇంకా వాళ్ళ ఆనందం అయితే ఇంకా చెప్పలేమండి.
అద్భుతం అబ్బా, అద్భుతం.
ఆవిడైతే నాకు ఫోన్ చేసి అసలు ఏంటి మీరే అసలు మీరు చెప్పారు మేడం గురించి, మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు మాకు చాలా మంచి జరిగిందని.
<chuckles> చాలా చాలా సంతోషం.
ఇప్పుడు వాళ్ళ పెద్ద బాబుకి వాళ్ళ బ్రదర్ కి కూడా అపాయింట్మెంట్ తీసుకుంటా అన్నారు.
ఓకే.
ఆవిడ అంటే టైం లేదు, ఈ బాబు వెళ్ళడం ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
<laughs>
ఈ బాబు ఇంకా వెళ్ళిన వెంటనే పెద్ద బాబుకి కూడా తీసేసుకుంటా అండి అపాయింట్మెంట్, మా అన్నయ్య గారికి కూడా కొంచెం హెల్త్ బాగుండలేదు అని చెప్పి ఆవిడ చెప్పారు.
రైట్.
ఈరోజు మార్నింగ్ వాళ్ళు వచ్చారండి మళ్ళీ.
<chuckles> రైట్ రైట్ రైట్. అద్భుతం అమ్మా, అద్భుతం.
అదే మ్యామ్ అంత చాలా బాగా ప్రతి ప్రాబ్లంకి కూడా
వాళ్ళు యాక్చువల్‌గా మెసేజ్ పెట్టున్నారు.
చూద్దాం అది. ప్రతి
మా అక్క వాళ్ళ పాప మ్యారేజ్ అయిన తర్వాత మా అల్లుడి గారికి కొంచెం బాగుండలేదు ఫైనాన్షియల్గా అని చెప్పి వాళ్ళు పూజలు ఫాలో అవుతున్నారండి. వాళ్ళు 2 months back తీసుకున్నారు.
వాళ్ళకి అంతా సర్దుకున్నాయా?
వాళ్ళు కూడా చాలా బాగుంది.
పోన్లేండి అమ్మా. నమ్ముతున్నారా అయితే ఈ పూజలు ఇవన్నీ పనిచేస్తాయని 100% నమ్ముతున్నారా?
100% అండి. ఎందుకంటే మాకు మేము లైఫ్ లో అసలు చాలా హ్యాపీగా ఉన్నా అంటే మేడమే కారణం.
<chuckles> <chuckles> చాలా సంతోషం.
పొద్దున్న లేచిన వెంటనే ఇంకా మేడం దేవుడు అని పంపించారు అంతే. ఆవిడ మాకు అనుకుంటాం అదే దేవుడిని అయితే ఎట్లా అనుకుంటాం, మేడంని అట్లా అనుకుంటాం.
<laughs> చాలా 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 సంతోషం. ఇలాగే ఎల్లప్పుడూ వండర్ఫుల్ అమ్మా, వండర్ఫుల్. ఎల్లప్పుడూ మీరు ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you me experience ని మాతో షేర్ చేసుకున్నందుకు. Thank you so much.
Okay ఓకే, నేను ఎలా చెప్పగలడం కూడా అదృష్టమే నాకు మేడం.
నమస్తే అమ్మా. <laughs> అంతే కదా!
గురించి.
<laughs> Thank you అమ్మా. Thank you.
Okay.
Thank you so much.
okay. Okay.
వీళ్ళు ఇచ్చిన మెసేజ్ పంపియాలా?
అసలు ధనుష్క గారు హా!
సో, ఇప్పుడు మనం అవి కూడా చూస్తాం కావాలంటే.
హా! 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 షూర్. షూర్.
ఓకేనా? ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు కదా!
షూర్.
ఈ మేడం చెప్పిండ్రు ఇప్పుడు యూఎస్ వెళ్తున్నారనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది తప్పకుండా మనం చేపిస్తాం.
తప్పకుండా. తప్పకుండా.
ఎందుకంటే ఇది ఎంత నిజమా కాదని జనులకు తెలియదు.
హ్మ్.
వాళ్ళు పంపించిన ప్రతి ఒక్కటి వాళ్ళు టైప్ చేసి మెసేజ్ పెట్టింది, ఎప్పుడు చూపించుకున్నారు.
హ్మ్.
సో, ఆ రిపోర్ట్ అన్నీ ఉంది కదా!
డెఫినైట్‌లీ.
సో, ఇది ఎందుకంటే ఇప్పుడు ఆమె చెప్పాల్సిన అవసరం ఏంది?
డెఫినైట్‌లీ. హ్మ్.
ఆమె 10 అంటే 2011లో ఫస్ట్ మొబైల్ అపాయింట్మెంట్ తీసుకున్నారు.
హ్మ్. అప్పటినుంచి. ఓహ్!
2012లో ఏందంటే ఈమెకు నేను డైరెక్ట్ రాజమండ్రి వెళ్ళినప్పుడు కన్సల్ట్ అయ్యారు.
హ్మ్.
అప్పట్లోంచి ఇప్పుడు దాకా ఆమెకు తెలిసిన వాళ్ళు రెఫరెన్స్ ఇచ్చిందే 35 మెంబర్స్ పైన ఉంటారు.
అబ్బబ్బబ్బబ్బా!
అంతమందిలో మంచిగా అయ్యారు.
ఆ!
ప్రతి ఒక్కరిది ఉంది. వాళ్ళు చూపించుకుంది.
సంతోషం.
నాగమణి రెఫరెన్స్‌నే మెన్షన్ చేస్తాను నేను. వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు కూడా.
<laughs>
సో, అంతమందిలో ఉన్నారు. ఇప్పుడు రీసెంట్‌గా చూడండి యూఎస్ వెళ్తున్నారు వాళ్ళ బాబు.
రైట్. హ్మ్. హ్మ్.
0%లో ఉన్న అతను 100% మెసేజ్ పెట్టున్నారు.
హ్మ్.
ఇంకా దీనికంటే ఏం కావాలి?
ఇంకేం కావాలి ప్రూఫ్స్?
ఆమె లాయర్ అసలు.
యాహ్!
ఆమె అబద్ధం ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, ఆమె నమ్మాలి, నమ్మిండ్రు.
నమ్మాల్సి ఆ! యాహ్!
ఆమె ఒక మాట అన్నారు. జ్యోతిష్యం మీద అంత హోప్ లేదు ఫస్ట్.
హ్మ్.
ఇవంతా చాలా వరకు కొంతమంది ఏంటంటే చూసేవాళ్ళు చూస్తారు. కొంతమందికి ఇవన్నీ పట్టించుకోరు.
హ్మ్.
బట్ ఇవి అన్ని రెమెడీ ఫాలో అయిన తర్వాత వాళ్ళ బాబు లైఫ్ అంటే ఇప్పుడు మీకు చెప్పండి, బాబు లైఫ్‌ని 100% తీసుకొచ్చినామంటే అది భగవంతుడి దయనే నేను చెప్తున్నా.
హ్మ్. అనుగ్రహం. ఖచ్చితంగా.
నేను నిజంగా.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
వీళ్ళకి వీళ్ళు రాగమణి గారి వల్ల వాళ్ళకి తెలుసు. వాళ్ళ హస్బెండ్ వాళ్ళు అసలు కొలీగ్ కాబట్టి వాళ్ళకి రెఫరెన్స్ ఇచ్చారు. అసలు ఆ మేడం కూడా ఈమె చూసింది లేదు అనుకోండి. సో, ఇప్పుడు ఆమె మెసేజ్ పెట్టున్నారు చూడండి.
హ్మ్.
నేను అది కూడా మీకు పెడతాను.
షూర్. షూర్.
సో, అది కూడా మీరు షో చేయవచ్చు. ఎందుకంటే మనకు కావాల్సింది ఇందులో నాకు తెలుగు చదవడం రాదు.
షూర్. హ్మ్. నేను చదువుతాను. నాకివ్వండి. నేను చదువుతాను.
<laughs>
<chuckles> ఒకసారి చదువుతున్నానండి. మేడం, హరీష్‌కి పూజలు చేయించాం. యూఎస్ వెళ్ళడానికి మీరు చెప్పినవన్నీ చేసాం. 100% పని పూర్తయింది. హరికి యూఎస్ వీసా వచ్చింది. కాలేజ్‌లో అడ్మిషన్ కూడా వచ్చింది మేడం. జనవరిలో వెళ్తున్నాడు. Thank you అన్నది చాలా చిన్న మాటే. Thanks for everything. A hope లేనప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాం. ఇప్పుడు సక్సెస్‌తో యూఎస్ వెళ్తున్నాడు. వన్స్ అగైన్ చాలా thanks madam.
చూడండి.
<laughs> So beautiful.
అంటే నిజంగా ఆమె తెలుగులో పెట్టిండ్రు.
<chuckles> Yeah!
తర్వాత నేను వేరే క్లయింట్‌కి పంపించి మీరు కూడా ఒకసారి చదవండి మేడం.
హ్మ్. <chuckles> రైట్.
నేను అయితే యాక్చువల్‌గా మనం ఏందంటే గూగుల్ లెన్స్‌లో వెళ్ళి మనం స్కాన్ చేసి మార్చి చదువుతాం అర్థమైతుంది.
మరి మీరు దాన్ని మార్చేస్తారా తమిళ్‌లోకి? <laughs>
బట్ మనకేందంటే వాళ్ళ క్లయింట్ ఇప్పుడు వీళ్ళు చెప్పారు చూడండి.
రైట్.
ఇప్పుడు వెళ్తున్నారనేది ఇది ప్రతి ఒక్కరికి ఏందంటే వీళ్ళ నంబర్ ఉంది.
హ్మ్.
వీళ్ళది ఎప్పుడు చూపించుకున్నారు. ప్రతి డేట్ కూడా అందులో ఉంది చూడండి.
హ్మ్. యాహ్! యాహ్!
కన్సల్ట్ అయిన డేట్ కూడా.
17th ఎప్పుడో కన్సల్ట్ అయ్యారు.
17th మే.
మేలో కన్సల్ట్ అయ్యారు.
అసలు జీరో
జాన్‌కి అంతా సెట్ అయిపోయింది. అంతేనా?
అస్సలు హెల్త్ బాలేదు మా.
ఆ! ఆ!
0%లో ఉన్న ఆయన అసలు నిజంగా ఆమె చెప్తే మీకు వాళ్ళ మదర్‌తో కూడా ఒకసారి మాట్లాడతాం మనం.
అబ్బబ్బబ్బా! హ్మ్. తప్పకుండా.
ఆమె ఎక్స్‌పీరియన్స్ కూడా చెప్పని.
తప్పకుండా.
ఎందుకంటే ఇందులో ఎన్ని విషయాలు నిజంగా జ్యోతిష్యంలో ఇవన్నీ ఉంటుందా?
షూర్. హ్మ్.
అసలు నాకు ఊపే లేనప్పుడు చూపించుకున్నాను అన్నారు చూడండి.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
నిజంగా అంత బాగా అయిన వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఎంతో మంది వేరే వాళ్ళది కూడా వాయిస్ మెసేజ్ ఉంది.
యాహ్!
కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా పెడితే బావుంటది.
తీసుకొని మనం డెఫినిట్‌గా దాన్ని యాహ్! యాహ్!
అట్లా చూస్తాం కావాలంటే.
కరెక్ట్. తప్పకుండా అండి.
ఓకేనా?
చాలా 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 సంతోషం.
డెఫినెట్లీ ఎవరికి ప్రూవ్ చేయాలని కాదు, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళు బయటపడాలనే ఉద్దేశంతో చాలా చాలా అవైలబుల్ గా ఉంటారు మేడం.
అవును.
చాలా తక్కువ ఫీజు తోటి. నేను ఆశ్చర్యపోతాను మీరు ఫీజు ఎందుకండి అని అంటే నేను అడగ.
అవును. అసలు వాళ్ళు చూడాలి కదా! వాళ్ళకి సమస్యలు ఎవరికుందో వాళ్ళు చూసుకోవాలి తప్పదు.
అద్భుతం. You are a beautiful person <laughs> Thanushka గారు.
okay అమ్మా. Thank you.
Thank you so very much. నమస్తే.
Thank you.